ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుండి దశం వరకు 9 రోజులు శరన్నవరాత్రులుగా వైభవంగా జరుపుకుంటారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని మొదటి 3 రాత్రులు దుర్గగా, తర్వాతి 3 రాత్రులు లక్ష్మిగా, చివరి 3 రాత్రులు సరస్వతిగా పూజిస్తారు. శుభ, నిశుంభ, మహిషాసురుడు మొదలైన రాక్షసులను సంహరించడానికి అవతరించిన durga devi 9 రోజులు వేర్వేరు రూపాలు ధరించింది. అందుకే ఈ నవరాత్రులలో ఆలయాలలో అమ్మవారికి ప్రతిరోజు ఒక్కో అలంకారం చేస్తారు. అలాగే రోజుకో రకం నైవేద్యం సమర్పిస్తారు. దేవీ భాగవతం ప్రకారం శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అనేవి నవదుర్గా రూపాలు. ప్రతి అవతారానికి ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక ఉపాసనా రహస్యాలున్నాయి. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయనీయ చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తిత అని సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఈ రూపాల గురించి వివరించినట్టుగా మార్కండేయ పురాణంలో దేవీ కవచంలో ప్రస్తావితమైంది. నవదుర్గా అవతారాలు వాటి విశిష్టతల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరం వృషారూఢం శూలధరం శైలపుత్రీం యశస్వినీం. శైలపుత్రి నవరాత్రులలో మొదటి రోజు పాడ్యమి నాడు అమ్మవారిది శైలపుత్రి అవతారం. పర్వతరాజు పుత్రిక పార్వతిగా జన్మించిన సతీదేవి శంకరుడిని సేవించి వరిస్తుంది. శైలపుత్రి కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ధరించి ఎద్దుపైన స్వారీ చేస్తూ ఉంటుంది. పాడ్యం నాడు పెసరపప్పు, జీలకర్ర, మిరియాలతో చేసే పులగం లేదా కట్టు పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. దదనాకర పద్మాభ్యం అక్షమాలాకమండల దేవీ ప్రదతుమయీ బ్రహ్మేచారిణ్యనుత్తమా. బ్రహ్మచారిణి రెండవ రోజు విధియనాడు అమ్మవారు బ్రహ్మచారిణిగా అవతరిస్తుంది. బ్రహ్మచారిణి అంటే తపమాచరించినది అని అర్థం. కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలాన్ని ధరించిన ఈ తల్లి ఉమా తపచారిణిగా కూడా పిలువబడుతుంది. విధియనాడు పెరుగుతో చేసిన దద్దోజనం నైవేద్యం చేస్తారు. పిండజ ప్రవరారూఢ చండకోపాస్రకైరుత ప్రసాదం తమ తేహ్యం చంద్రఘంటేతి విశ్రుత.
చంద్రఘంట. Durga devi మూడో రోజు అవతారం చంద్రఘంట. తన నుదిటిపై అర్ధచంద్రుణ్ణి ఘంటాకారంగా కలిగి ఉంటుంది కాబట్టి చంద్రఘంటగా పిలువబడుతుంది. 10 చేతులతో 3 కన్నులతో పులిని అధిష్ఠించిన అమ్మవారు 8 చేతులలో జపమాల, బాణం, ఖడ్గం, శ్వేతపద్మం, కమండలం, త్రిశూలం, ధనస్సు, గద ధరిస్తే మిగిలిన 2 చేతులు వరాలిచ్చే, చెడును ఆపే ముద్రలతో ఉంటాయి. ఈరోజు బెల్లంతో చేసిన గూడాన్నం నైవేద్యంగా పెడతారు. సురా సంపూర్ణ కలసం రుద్రాపుత్రమేవచ దదనాహస్తపదాభ్యాం కూష్మాండా శుభదాస్తుతం. కూష్మాండ. నాలుగవ రోజు చవితి నాడు అమ్మవారిని కూష్మాండగా అలంకరిస్తారు. అష్టభుజాలతో అలరారే ఈ తల్లి కమలం, ధనస్సు, బాణం, కమండలం, కలశం, జపమాల, గద, చక్రం మొదలైనవి ధరించి సింహవాహినిగా ఉంటుంది. అంధకారంలో మునిగిపోయిన విశ్వాన్ని తన వెలుగుతో సూర్యకిరణాల వలె ఎల్లడలా కాంతిని నింపింది కూష్మాండాదేవి. ఈరోజు అమ్మవారికి చేసే అన్నప్రసాదాన్ని నూనెతో కాక నేతితో పోపు పెట్టి నేతి అన్నం నైవేద్యం పెడతారు. సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాతా యశస్విని. స్కంద. ఐదవ రోజైన పంచమి నాడు అమ్మవారు స్కందాదేవిగా సాక్షాత్కరిస్తుంది. దేవతల సైన్యాధిపతి అయిన స్కందుడు లేదా సుబ్రహ్మణ్యాన్ని పిల్లాడిగా తన ఒడిలో ఉంచుకుంటుంది. సింహాన్ని స్వారీ చేస్తూ 4 చేతులు 3 కళ్ళు కలిగిన తల్లి 2 చేతులలో కమలాలను, మరో 2 చేతులలో అభయం రక్షణ ఇస్తున్నట్టుగా ఉంటాయి. స్కందమాతను పూజిస్తే ఎంతటి మూర్ఖుడైనా మహాపండితుడవుతాడట. మహాకవి కాళిదాసు స్కందమాత ఆశీస్సులతోనే రఘువంశ మహాకావ్యం మేఘదూతం రచించాడు. పంచమి నాడు పాలు బియ్యం కలిపి చేసిన పాయసాన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. చంద్రహాసోజ్వలకరం శార్దూలవరవాహన కాత్యాయని శుభం దధ్యాదేవి దానవఘాతిని. కాత్యాయని. ఆరవ రోజైన షష్ఠి నాడు అమ్మవారు కాత్యాయనిగా కొలువై ఉంటుంది. కాత్యాయన మహర్షి జగన్మాతను తన కూతురిగా పొందాలని తపస్సు ఆచరించాడు. అతని భక్తికి మెచ్చిన దుర్గామాత యమునా నదీ తీరాన అతని కుమార్తె కాత్యాయనిగా జన్మిస్తుంది. 4 చేతులు 3 కళ్లతో ఉండే కాత్యాయని ఒక చేత్తో ఖడ్గం, ఒక చేత్తో కమలం, 2 చేతులతో అభయముద్ర కలిగి సింహాన్ని అధిష్ఠించి ఉంటుంది. షష్ఠినాడు పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు.
ఏకవేణి జపకర్ణి పురా నగ్నాకరాస్థిత లంబోష్టి కర్ణికా కర్ణి తైలాశ్చక్త శరీరిణి వామపాదోల్లి సల్లోహలిత కంటకాభూషణ వరమూర్ధధ్వజ కృష్ణ కాళరాత్రిర్భయంకరి. ఏడవ రోజు దుర్గామాత కాళరాత్రిగా రూపం దాల్చి ఉంటుంది. కాళరాత్రి వలె నల్లగా ఉండి అస్తవ్యస్తమైన కుర్లతో మెరుపు తీగను హారంగా ధరించి భయంకరంగా ఉంటుంది. 4 చేతులు 3 కళ్ళు కలిగి 2 చేతులతో ఆయుధాలు, మిగిలిన 2 చేతులతో అభయం రక్షణ ఇస్తూ నాసికాల నుండి అగ్నిజ్వాలలను వెదజల్లుతూ ఉంటుంది. గాడిదను వాహనంగా కలిగిన ఈ తల్లి తనను శరణు వేడిన వారికి అభయాన్నిస్తూ శుభంకరి అని కూడా పిలువబడుతుంది. సప్తమి నాడు పులిహోర, పాయసం నైవేద్యంగా సమర్పిస్తారు. శ్వేతే ఋషి సమారూఢే శ్వేతాంబరధరా శుచి మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదర. ఎనిమిదవ రోజైన అష్టమి నాడు durga devi మహాగౌరిగా పూజింపబడుతుంది. అనితర సాధ్యమైన తపస్సు ద్వారా నల్లని తన మేని ఛాయను మార్చుకుని ధవళ కాంతులతో ప్రకాశించిన durga devi స్వరూపం మహాగౌరి. తెల్లని చంద్రకాంతితో విరాజిల్లే ఈ తల్లి 4 చేతులు కలిగి ఉంటుంది. ఒక చేత త్రిశూలం, ఒక చేత కమండలం, ఒక చేత అభయం, ఒక చేత రక్షణ ఇచ్చే ముద్రలు కలిగి ఎద్దుపై స్వారీ చేస్తుంది. సప్తమి నాడు పాయసం నైవేద్యంగా సమర్పిస్తారు. సిద్ధ గంధర్వ యక్షాద్యైః అసురైరమరైరపి సేవ్యమాన సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. తొమ్మిదవ రోజైన నవమి నాడు అమ్మవారిని సిద్ధిదాత్రిగా అలంకరిస్తారు. అష్టసిద్ధులతో పాటు మోక్ష సిద్ధిని కలిగించే అమ్మ రూపం సిద్ధిదాత్రి. పరమశివుడు మహాశక్తిని పూజించి అష్టసిద్ధులను పొందాడని దేవీ పురాణం చెబుతుంది. ఆ శక్తి శరీరంలో సగభాగమై అర్ధనారీశ్వరుణ్ణి చేసింది. చతుర్భుజాలతో భక్తుల పూజలు అందుకుంటుంది. ఈమె కమలాసనయై మరో చేతిలో కమలాన్ని ధరించి ఉంటుంది. ఋషులు, మునులు, సిద్ధులు, దేవతలు కూడా సిద్ధిదాత్రిని పూజిస్తారు. నవమి నాడు బెల్లంతో చేసిన పరమాన్నం, దద్దోజనం, పాయసం, పులిహోర చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.